Uncle, come on.
ఆటోలో కూడా నసేనా? ఆటోలో కూడా నసే.
ఇదే మాట అండి. మీనా మేడం, చిన్నప్పుడు నేను కబడ్డీ ఆడుతుంటే భూమి అదిరిపోయేది.
నోరు ముయ్యపోతే చెప్పు అదిరిపోద్ది.
సరదాగా చెప్పామండి.
ఏంటి సరదా?
సర్లే,
సరదా ఏంట్రా?
ఆడదాం.
చిచి, పిక్నిక్ పేరుతోనైనా మహేశ్వర్తో మనసు విప్పి మాట్లాడదామంటే అందరూ మందలా తయారయ్యారు. ఎలా చెప్పాలో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఏంట్రా ఎందుకు వచ్చావురా?
డివైడ్ అండ్ రూల్ బ్రిటిష్ వాళ్ళు నేర్పించారుగా, ఎవరూ లేకుండా చేయి, ప్రొసీడ్ అయిపో.
వారిని నీ తమిళనాడు బుర్రకి నా జోహార్ రా. Thank you thank you రా. సెకండి సెకండి. సరళ గారు, మీనా గారు రండి రండి. అదిగో ఆ గుడి దగ్గర మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు మూడు కలిసి ఉన్నాయి. ఆ చెట్టు చుట్టూ 100 ప్రదక్షిణాలు చేస్తే పోయిన మొగుడు తిరిగి వస్తాడు, అనుమాన మొగుడు చేంజ్ అవుతాడు.
వాడి మీనా நம்ம 1000 வாட்டி சுத்தலாம்.
Come on, come on, come on, proceed proceed. 2 wickets down.
కొట్టండి. ఏంటండి?
అసలు నువ్వు నికెచ్ దోబివేనా?
దాని డౌట్ ఎందుకండి, బస్తీ మీద ఛాలెంజ్.
మరి మీనా గారు చీరట అలా కాల్ చేసావు?
కాల్ చేశారా? మన ఐరనింగ్ లో కాల్సరాలు అయి
ఆ చీర కట్టుకుని ఇక్కడికి వచ్చింది కూడా.
ఏంటి అలాగా?
వెళ్ళి చూడు.
Meena madam.
Third wicket down. బావగారు,
ఆహా, ఎంత చల్లటి పిలుపు. ఏంటి బామ్మర్ది, ఏంటి విషయాలు?
ఇక్కడ మీరు షెట్లు ఆడుకుంటున్నారు, అక్కడేమో వాడు మీ జీవితాన్ని బంతాడుకుంటున్నాడు.
ఎవడాడు?
అదే ఆ సన్యాసి గాడు.
సన్యాసి గాడా? ఏం చేశాడు?
మీ ఆవిడ చీరేదో దులపాలని చెప్పి అదిగో అటే వెళ్ళాడు.
రేయ్ సన్యాసి, వచ్చేస్తున్నాను, వస్తాను.
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు.
అయ్య బాబు, ఇక్కడే ఉన్నారు. రే సన్యాసి.
Fourth wicket down.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ
ఎక్కడిది జాతీయ గీతము? ఉత్తేజపరుచున్నది.
ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ, జనగణమన అధినాయక జయ హే, జనగణమన అధినాయక జయ హే, జనగణమన జయ హే, జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా.
వీడి స్టార్టింగ్ తప్ప ఎందుకు తెలీదా? జై హింద్ అనరా.
హలో, క్లైమేట్ చాలా బాగుంది కదండి?
అవును.
సన్సెట్ కూడా చాలా ప్లెజెంట్ గా ఉంది. ఇలాంటి అట్మాస్ఫియర్ చూస్తుంటే మనసులో ఉన్నవన్నీ బయటికి చెప్పాలనిపిస్తుంది. చూడండి, డొంక తిరుగుడు లేకుండా చెప్తున్నాను, నేను మిమ్మల్ని మనసారా ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అది మీరు
నిన్న స్కూటీ దగ్గర చూసినప్పుడే ఎక్స్పెక్ట్ చేశా నువ్వు ఆ ఇంటికి ఎర్త పెడుతున్నావని.
నువ్వు అడ్డబొట్టు పెట్టి సుప్రభాతం వేసినప్పుడే ఊహించా నువ్వు ఇంతటి వాడవని.
నిజమే, నేను ఇక్కడికి వచ్చింది మహేశ్వర్ కోసమే, కానీ మోసం చేయాలని కాదు. మీరందరూ పెద్దలుగా మా పెళ్లి జరిపిస్తే మాకు పుట్టబోయే పిల్లలకి మీ పేర్లు పెట్టుకుంటాం.
అబ్బా, సెంటిమెంట్ మీద కొట్టాడయ్యా. అలాగే మేమందరం కలిసి మీ పెళ్లి జరిపిస్తాం.
శపథం.
జానకమ్మ సిస్టరు, మాకంటే ముందే వచ్చేసావా? నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలమ్మా.
ఏంటన్నయ్యా?
ఏం లేదు, మన మహేశ్వరి పెళ్లి గురించి. అమ్మాయికా వయసు వచ్చింది, మన కాలనీ మొత్తం మీద పెళ్లి కావాల్సిన అమ్మాయి మన మహేశ్వరి ఒక్కటే. మీరు ఊ అంటే అందగాడు, బుద్ధిమంతుడు, నాకు తెలిసి కుర్రాడుకుంటున్నాడు, వెంటనే కట్టించేస్తాను.
మేజర్ అంకుల్, ఏమనుకోకండి, ఇంకెప్పుడు నా పెళ్లి గురించి మాట్లాడకండి. నాకు పెళ్ళంటే ఇష్టం లేదు.
చూడమ్మా, మగ దిక్కు లేకుండా ఏకాకిలా ఎన్నాళ్ళుంటావు? మావిడ కూడా మొదట్లో నాకు పెళ్ళొద్దు నాకు పెళ్ళొద్దు, మరి ఇప్పుడు
ఈయన వద్దంటాం.
Shut up.
చూడండి, మగ దిక్కు లేకపోతే ఆడదేం చచ్చిపోదు. నాకు పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పాను. ఇంకెప్పుడు నా పెళ్లి ప్రస్తావన తీసుకురాకండి.
చి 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 చి, కొంచెం అటు ఇటుగా ఉంటే అమ్మాయికి నచ్చ చెప్పొచ్చు. అసలు పెళ్ళే వద్దు మగాడే వద్దంటే ఇంకేం చెప్తావు?
It's impossible.
It's possible. Don't worry my dear boy. వారు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. ఆడదానికి మగదిక్కు ఎంత అవసరమో ఆ మహేశ్వరి తెలుసుకునేలా చేస్తాను. రేపు సాయంత్రానికల్లా నిన్న ఆ ఇంట్లో చేర్పిస్తాను. దానికోసమే ఆపరేషన్ స్టోన్ వార్ ప్లాన్ చేశాను ఈ రాత్రికి.
అమ్మయ్యా తండ్రి వెంకటేశ్వర, ఎన్నాళ్లకి వీడి మనసు పెళ్లి వైపు మళ్ళింది. ఆ అమ్మాయికి కూడా వీడు నచ్చి ఆ మూడు ముళ్ళు పడేలా చూడు.
నిన్నొచ్చాడో లేదో టోటల్ గా కాలనీకి రికార్డ్ చేస్తున్నాడు.
నాకు పొద్దున్నే గాయత్రి సుప్రభాతం అలవాటు. మీకేం అభ్యంతరం లేదుగా?
రొంబ మంచిదప్పా.
గోవిందం భజ గోవిందం గోవిందం.
ఆహా, ఈ పిల్లకాయకి నా చెల్లెలు సుభద్రనిచ్చి కళ్యాణం పూడిస్తే రొంబ నల్లా இருக்குமே.
ఏమండి, నమస్కారం అండి.
నమస్కారం. రా బాబు, కూర్చో.
పూజ అయ్యి గాయత్రి పూర్తయ్యే వరకు కూర్చోకూడదని సామవేదంలో చెప్పారు. ప్రాతకాలం 4 గంటలకు లేచి తలంటి స్నానం చేసి సుప్రభాతం వింటూ పూజ చేస్తూ హారతిద్దామనే సమయానికి అగ్గిపెట్టి కనిపించలేదు. అగ్గిపెట్టుంటే ఇస్తారని.
ఉండు బాబు, తెస్తాను.
నాకు సిగరెట్ అలవాటు లేదండి, అందుకే హారతప్పుడు తప్ప అగ్గిపెట్టి గురించి గుర్తుకురాదు.
సిగరెటే కాదండి, నాకే చెడ్డ అలవాటు లేకుండా ఋష్యశృంగుల్లా పెంచింది మా బామ్మ. నాకు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరూ లేరండి. నా పేరు నవనీతరావు. అందరూ నన్ను ముద్దుగా నవీన్ అంటారు. నా వయసు 25 సంవత్సరాలండి. నాకు పాపం అంటే భయం, భగవంతుడంటే ప్రియం. నాకు యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఇచ్చింది, యూటీఐ బ్యాంక్ ఉద్యోగం ఇచ్చింది. నా జీతం 6,000 అండి. నాకింకా పెళ్లి కాలేదండి. ఎన్నో సంబంధాలు వస్తున్నాయండి.
అగ్గిపెట్టె.
నాకెందుకండి అగ్గిపెట్టి?
మీరు వచ్చింది దీనికోసమే కదా?
అవునవును, అగ్గిపెట్టి కోసమేగా, ఈ అగ్గిపెట్టి కోసమేగా. Thanks అండి, వస్తానండి. ఏడుకొండలవాడ గోవిందా గోవిందా. ఏమి దగ్గర పప్పులు ఉడికేలా లేవు.
ఏ మిస్టర్, వేసింది వెంకటేశ్వర సుప్రభాతం, పెట్టింది అడ్డబొట్టు. How it suits.
ఆ వెంకట్ ప్లస్ ఈశ్వర్ వెంకటేశ్వర్, హరిహరులిద్దరూ ఒక్కటే అని చెప్పడం కోసమే నుదుట ఈ అడ్డబొట్టు పెట్టాను, మనసులో నిలువుబొట్టు పెట్టాను.
అబ్బా,
మాకు పంగనామాలు పెట్టొద్దు. నువ్వు నామాలు పెట్టుకున్నా పూజలు చేసుకున్నా అన్ని నీ గదిలోనే. బయటకు వచ్చి ఎగ్జిబిషన్ పెట్టొద్దు, ఫ్యామిలీలు షేక్ అవుతున్నాయి.
చేత కాకపోతే మరి ఏమైనా షేక్ అవుతాయి. ఏంటంటే పక్క కాలనీలో దోబిని ట్రై చేస్తున్నారంట. 3 రోజులు లేట్ అయినా 6 రూపాయలు ఎక్కువైనా నా దగ్గరే బట్టలు వేయాలా. బొత్తాయి ఊడిపోయినా బొక్కడిపోయినా సౌటింగ్ చేయకూడదు. ఇంప్లైన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాం.
ఇదిగా అంతేకాదు, కాలనీలోకి నువ్వు ఎంటర్ అయ్యేటప్పుడు జుట్టు సరిపేసుకుని చొక్కా చింపేసుకుని పిచ్చి చూపులు చూసుకుంటూ నీ రూమ్ లో నువ్వు వెళ్ళిపోవాలి.
వై?
అంటే నా పెళ్ళం వీక్నెస్ మీకు తెలుసు కదండి, ఇది చూడగానే భయం చేసుకుని బయటకు వచ్చేస్తుంది.
ఏ మిస్టర్, నువ్వు ఇలా నా పర్మిషన్ లేకుండా ఈ కాలనీలో ఏ ఇంట్లో దూరడానికి వీల్లేదు. నా సంగతి నీకు బాగా తెలియదేమో. ఒకసారి నేను వారిలో బాంబు వేస్తే అది పేలకపోతే ఈ ఒంటి చేత్తో 100 మందిని గుద్ది చంపాను.
వంటోళ్ళు వార్ఫీల్డ్కి వెళ్ళరు కదండి, మిలిటరీలో మీరు వంటోళ్ళు కదా.
నో.
వెళ్తాను వెళ్తున్నాను వెళ్తున్నాను.
మిలిటరీలో నేను వంటవాడిని వీడికి లీక్ అయిందబ్బా.
మందు కొట్టి మీరే చెప్పారు కదండి.
అబ్బబ్బబ్బబ్బా, చైనా వారిలో పేలని ముసలి బాంబుల ఆ మేజర్ గాడొకడు, ప్రతి మనిషిని అనుమానించే ఆ నసగాడొకడు, ఒక్కొక్కడు ఒక్కొక్క టైపు. అబ్బబ్బబ్బబ్బా, అది కాలనీ కాదురా బాబు, కలకత్తా జూ.
ఎక్స్క్యూజ్ మీ, తమరు పొద్దున్న నుంచి చాలా తీవ్రంగా బ్యాంక్ పాలసీ గురించో ఏదో తెగని సమస్య గురించో ఆలోచిస్తున్నట్టున్నారు. May I help you?
అనవసరంగా ఇరిటేట్ చేయకుండా వెళ్ళి పని చూసుకోండి.
సేవింగ్స్ అకౌంట్ గురించే కదా. ఓకే సుబ్బారావు.
అక్కడ వాళ్ళు అనుకుంటే ఇక్కడ వీడు. ఎవరి ద్వారా ప్రొసీడ్ అవ్వాలి? కరెక్ట్. దీంతో ఫ్రెండ్షిప్ చేసుకుంటే ఈ ఇంటితో కనెక్షన్ కుదురుతుంది. ఈ ఇంటితో కనెక్షన్ కుదిరితే మహేశ్వర్తో కుదిరినట్టే. అందుకే ముందు దీన్ని సరి చేయాలి. Come on come on come on come on come on. దా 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 దా. కమాన్ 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 దా దా దా. చింటూ కమాన్ కమాన్.
దా. రమ్మంటే
నన్నా
దా. ఇది ఆవిడకంటే మొండిదిలా ఉంది. ఇది రాదు.
వచ్చాను. నువ్వు పిలిస్తే నేను కాదను లేక వచ్చాను. నన్ను ఇలా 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 పిలవవలసిన టైం దాటిపోయింది. వచ్చే స్వేచ్ఛ నాకు లేదు. నా కాలేజ్ డేస్ లో అందరూ నన్ను వైజయంతిమాల అని పిలిచేవారు. దేవానంద్ లాంటి వాడిని చేసుకోవాలనుకున్నాను, కానీ బ్రహ్మానందాన్ని చేసుకోవాల్సి వచ్చింది. నా full copy rights controlled by my husband only.
అది కాదండి, అది కాదండి, నేను పిలిచింది.
పిలవవచ్చు, బట్ టూ లేట్. 20 సంవత్సరాల క్రితం పిలుచుంటే అవకాశం ఉండేది. ఇప్పుడు నా లైసెన్సు నా భర్తనే ట్రంక్ పెట్టిలో ఉండిపోయింది. దాన్ని తాళం ఆయన మొళతాడులో ఉండిపోయింది. ఇక ఈ జీవితం ఆ ట్రంక్ పెట్టికే అంకితం.
నేను చెప్పేది వినండి.
గట్టిగా పిలవద్దు, నేను తట్టుకోలేను.
అది కాదండి, నేను
అయ్యో వద్దు వద్దు.
ఎక్సలెంట్, సూపర్. ఎంత గొప్పగా నాటకం ఆడుతున్నావే. వాడేమో నిన్ను ఇలా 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 పిలిచాడు, నువ్వేమో ఇలా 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 ఊపుకుంటూ వచ్చావు. ఏంటే నీ లైసెన్స్ బిళ్ళ ట్రంక్ పెట్టిలో పెట్టావా? ఇది మోయ్. అంటే నేను ట్రంక్ పెట్టయితే వీడు విఐపి సూట్ కేసా?
ఇడియట్! ఆ అమ్మాయిని అనుమానిస్తావా? నిన్ను కాల్చి పారేస్తాను.
కాల్చిపడండి, పీడపోతే నా పిల్లలు పిలిచండి ఏమన్నారు, నన్ను మాత్రం కాల్ చేస్తానంటారు. అసలు ఎందుకంటే మిలిటరీ
చూడప్పా నసా, ఆ కుర్రవాడి గురించి ఏం మాట్లాడతావు? తెలుగు గంగల ఎంత మంచి బిడ్డకాయ, ఎప్పుడు తల దించిదా ఉంటాడు. ఎత్తిన మాదిరి నేను చూడలేదు. అట్లాంటి పిల్లకాయ మీద నిందలు వేస్తావా? వాయి మూడప్పా.
చూడండి నసగారు, మీ ఆవిడ గారి మీద ఆ అబ్బాయికి మాత్రం ఏ ఇది లేదండి.
అంటే నీకుందంట్రా, నీకుందా?
సారీ,
ఇటు వచ్చాబెట్ట నువ్వు.
ఏంటండి మీరు? ఆవిడ నా సిస్టర్తో సమానం అండి.
ఆహా, దీని మీద ఒట్టే చెప్పు.
ఒట్టండి.
ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరూ నీకు సిస్టర్స్ అని ఒట్టాయి,
నా కాబోయే భార్య తప్పించి మిగతా వాళ్ళందరూ నా సిస్టర్స్ అండి.
నీకు కాబోయే భార్య లిస్టులో మా వాళ్ళేదని ఒట్టాయి.
అబ్బా ఒట్టండి.
గెల్లు.
ఇంటికి రా చెప్తాను.
నేనేమన్నాను బామర్ది?
చెప్ప.